Hi friends, welcome to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సండే వ్లాగ్ అనమాట. ఇంకా సండే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే అనేది ఎలా స్పెండ్ చేశాను ఏంటో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే వచ్చేసి ఏంటంటే ఇంకా మార్నింగే ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంకా పిల్లలకి తలస్నానాలు కూడా అయిపోయాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫస్ట్ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు ప్రమిదలు కూడా క్లీన్ చేసుకున్నానండి. యాక్చువల్గా సాటర్డే సండే మార్నింగ్ మా హస్బెండే పెడతారులే, కానీ ఆయన కొంచెము పని మీద బయటికి వెళ్ళారనమాట. ఈరోజు అవైలబిలిటీలో లేరు, అందుకని నేనే చేశాను. ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇదిగో టాటాయిస్, ఇది ఇంటి ముందు పెడతామండి. ఇంకా దీంట్లో నేను పెడతానంటే మా చిన్న పాప వచ్చేసి నేను పెడతాను మమ్మీ అనేసి ఇంకా తనైతే పూలైతే పెడుతుందన్నమాట. ఇదిగోండి, చాలా బాగా మంచిగా పెడుతుంది. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే కదా ఇలాంటివి కుదిరేది, అందుకనే తనకి ఇచ్చేసాను. తను కూడా చాలా మంచిగా పెట్టేసింది.
By me, by me.
ఇంకా చిన్నది పూలు పెట్టేసిన తర్వాత టాటాయిస్లో దాన్ని ఇంటి ముందు పెట్టేస్తామన్నమాట. ఈ ఫ్లవర్స్ అనేవి మేము డే బై డే మార్చేస్తామండి. ఇంకా పండగలు వచ్చేసాయంటే పండగ రోజు కూడా ఫ్రెష్గా పెట్టేస్తాము, లేకపోతే మాత్రము డే బై డే మార్చేస్తామన్నమాట. చూడండి, ఇంటి ముందు భలే కలగా ఉంటుందండి. అదేవిధంగా పాజిటివ్ వైబ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా మార్నింగ్ నా ఇది అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశ ఈరోజు. ఇద్దరు పిల్లలు నేను దేవుడికి దీపం పెట్టేటప్పుడే వాళ్ళిద్దరు తినేశారు. పెద్ద పాప పోసేస్తే ఇద్దరు తినేశారు. ఇంకా నేను కూడా పోసేసుకొని ఒక దోశ ఉన్న నైట్ది చపాతీ ఉండేది, ఇంకా ఆ చపాతీ ఉన్న ఒక దోశ తినేశాను. అది ఇస్మార్ట్ జోడి సీజన్ స్టార్ట్ అయింది కదా, సీజన్ 3, అది చూసుకుంటూ ఇంకా నేను కూడా తినేసాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఏంటంటే లంచ్ ప్రిపరేషన్స్ చేయాలి. ఆ లంచ్ కోసం ఆ రైస్ అయితే కడిగేశాను. ఇది రోజు ఎగ్స్ అనమాట. ఎగ్ పులుసు చేద్దాం అనుకుంటున్నానండి, ఇంకా చూడాలి.
కావాలంటే నెక్స్ట్ వీక్ చేద్దాం, లేకపోతే మీరు ఆ రోజు ఇంట్లో ఉండరుగా క్రిస్మస్ రోజు. క్రిస్మస్ రోజైనా లేకపోతే నెక్స్ట్ డే క్రిస్మస్ రోజు చేసుకుందాంలే బిర్యానీ.
ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరూ ఇంకా పెద్ద పాప ఏమో హోంవర్క్స్, చిన్నదేమో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ చేస్తుంది.
ఎట్లాగో వెనస్డేనే కదా. అచ్చా, సాయంత్రం వెళ్ళి తెచ్చుకుందాం చికెన్. ఒకవేళ లేకపోతే మీ డాడీ వచ్చేటప్పుడు నేను తీసుకొని వస్తాడు. వెంటాడే క్షణం.
ఇంకా ఈ పిల్లలు ఇద్దరు వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే ఎగ్గు పులుసు కోసం కొంచెం చింతపండు నానబెట్టేసుకొని ఆనియన్స్ ఒకటి, టమాటో, అదేవిధంగా ఉల్లి పొరక ఉంటే ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. ఎట్లాగో ఎగ్స్ కూడా బాయిల్ అవుతున్నాయి.
ఆగు.
ఇంకా అంతలో వీళ్ళకి తలలు కూడా దులిపేశాను ఇద్దరికి.
మంచి తల మంచి పెట్టు. రా ఇటు హర్ష. మంచిగా తీరా దీపం.
Showing off some karate moves.
ఆగు నాన్న, ఆగు నాన్న. వామ్మో, చూడురా జీవిట్రా.
అరే మంచి. ఓకే గైస్, నీ
అదే తీయదులే కానీ ఆగు. ఎడిట్ చేయొచ్చులే కానీ అది.
అరే ఓకే ఓకే.
ఆగు, మంచిగా పట్టు.
నాకు ఫుల్ డాండ్రఫ్ ఉంది గాయ్స్.
నెక్స్ట్ వీక్ ఏం చేద్దాం తెలుసా? నెక్స్ట్ వీక్ కాదు, ఇప్పుడు
ఆనియన్ పెట్టు. ఆనియన్ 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 ఫెనుగ్రీక్ ఉంటుంది కదా, డాండ్రఫ్కి బాగా పనిచేస్తుంది.
ఆనియనా
ఆనియన్ పేస్ట్ చేసి దాంట్లో కూడా మెంతులు వేసి పేస్ట్ పెట్టు.
తెలంగాణ
పేస్ట్ చేసి మంచి తలకు పెట్టాయి, ఖతం.
అది ఉంది కదా,
ఓ 15 మినిట్స్ పెట్టేసిన తర్వాత అదవుతుంది.
దాన్ని ఏమంటారే, క్రిస్మస్కి హాలిడే ఉంది కదా, ఆ రోజు పెడతా. మధ్యాహ్నం వరకు పోసి ఇది. ఆగు బాబా, ఏం డాన్స్ చేస్తున్నావమ్మా? నీ తలలో కొంచెం తక్కువనే వెళ్ళింది కానీ చెల్లి తలలో అయితే మురికి. పట్టు పట్టు.
అలా ఎలా మేము ఇద్దరం ఎండలో ఉన్నాం కదా ఈ వారం.
దాని పైన లేదు మళ్ళీ ఎక్కువ, కిందనే. బాబా ఏమన్నా మురికారా హర్షములో?
ఇంకా వాళ్ళిద్దరికి తలలో దులిపేసిన తర్వాత ఇంకా నా కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
ఒక్క
ఆయిల్ వేసేసుకొని కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకున్నాను. నెక్స్ట్ అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా రైస్ కూడా ఆన్ చేసేసాను. ఇంకా అప్పటికే టైము 12:30, అసలు 12:30 కాదు 12:15 అలా అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకున్నాను. ఇంకా పసుపు వేసి కొంచెంసేపు ఫ్రై చేయాలి. నేను మాత్రం తలిప్పలేదండి. తలిప్పితే ఏంటంటే నాకు వెంట్రుకలు పడతాయేమో అన్నట్టు నేను లంచ్ ప్రిపరేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా తలిప్పాలి. ఇంకా నెక్స్ట్ చింతపండు గుజ్జు కూడా తీసుకుంటున్నాను. ఇదిగోండి 2 టమాటాలు కూడా వేసేసాను. ఇంకా అవి కూడా మగ్గిపోయాయి. నెక్స్ట్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసేసుకొని, ఏం లేదండి, కారం, ఉప్పు, కొంచెం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మెంతి పౌడరు, కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నిటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం చింతపండు గుజ్జు తీసింది ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని మనకు పులుసు కన్సిస్టెన్సీ ఎంత కావాలో ఇంకా అన్ని వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇంకా నేను దానికి సరిపడా వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇంకా ఇది కుక్ అవుతూ ఉందన్నమాట. ఇంకా రైస్ కూడా కుక్ అవుతుంది. ఇంతలో మా చిన్నది చేసింది చూడండి ఫ్లవరు.
వావ్ హర్ష, సూపర్. ఎన్ని లేయర్స్ అతుకు పెట్టినావు ఇది?
చాలా.
భలే వచ్చింది కదా అంజీడు, చాలా బాగుంది రా హర్షములు. Very nice,
noise.
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. ఇదిగోండి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా ఎగ్స్కి అలా ఘాట్లు పెట్టేసుకొని వేసుకున్నామనుకో ఆ పులుసు అనేది ఎగ్స్కి బాగా పట్టేస్తుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా నా తల దులిపేసుకున్నాను. ఇంకా దులిపేసుకొని ఇంక ఇద్దరికి ఫస్ట్ తల హెయిర్ డ్రైయర్ పెట్టేసుకొని ఇంకా జుట్టు చిక్కు తీస్తున్నాను అనమాట. ఈ తలస్నానాలు చేపించినప్పుడు నాకుండే పెద్ద టాస్క్ ఏంటంటే వాళ్ళకు జుట్టుకు చిక్కు తీయడం అనమాట. చిక్కు తీసి జడలేయడం.
మంచిగా కూర్చో హర్ష, మంచిగా ఉండు. జుట్టు నీకే ఇబ్బంది అవుతుంది.
అందుకే మమ్మీ.
ఇంకా అయిపోయింది. ఇద్దరికి జడలు వేసేసాను. ఇంకా నేను కూడా జడ వేసేసుకున్నాను. ఇంకా వేసేసుకొని నెక్స్ట్ లంచ్ అయితే చేసేస్తున్నామండి. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి ఇక ఆరాంగా కింద కూర్చొని తింటున్నాం అనమాట. ఎట్లాగో ఆదివారం అయితే స్టార్ మా పరివారం పెట్టేసుకొని ఇంకా ముగ్గురము లంచ్ అయితే చేసేసామన్నమాట. కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక మా చిన్నదానికి కొంచెం చికెన్ లేదని అట్లా పెట్టింది మొహం.
హర్షిక ఉతుకుతుంది.
అదే అంటున్నా,
హర్షిక నువ్వంట బట్టలు ఉతకాలంట.
ఒకరు ఉతకాలి, ఒకరు జాడియాలి.
బట్టలు నువ్వే.
నేనా?
నువ్వు బట్టలు ఉతకాలి, అక్క జాడించాలి,
నేను చెయ్యను.
నేను ఆడేయాలి.
నేను చెయ్యా.
అరే ఆల్రెడీ నానబెట్టున ఏం లేదు.
పని వాళ్ళని పెట్టుకోవడం ఏమో నిజంగా. 4 రోజులకు ఒకసారి గుమ్మాలు, మళ్ళీ మనకే ఆముదాలు. ఏమైనా తక్కువ తీసుకుంటారా అంటే రానందుకు మళ్ళీ తగ్గించేది ఏమి ఉండదు. ఏందమ్మా,
ఆల్రెడీ నానబెట్టిన అయితే జాడిచ్చి ఆరేసేయి.
ఏంటి?
ఏం లేదన్నావు కదా, అయితే జాడిచ్చి ఆరేసేయి.
నో నో నో, అందరికీ సమానంగా ఉండాలి. Sharing is caring.
నేనేం చెయ్యను. ఎందుకు చేయాలి?
ఎందుకంటే నువ్వు చిన్నదాన్ని కాబట్టి.
తల ఒక పని చేస్తేనే అవుతుంది, అందుకే చేయాలి.
చెయ్య నేను.
మరి ఎందుకు తిన్నావు?
Dandruff leave.
ఏంది?
అదేం తీయకు ఇప్పుడు, దాన్ని ఇంకా కలపద్దు, అందుకని పక్క పెట్టిన వాటిని.
I'm making a paste.
ఓకే, ఆఫ్ చేయి.
Black pen, black pen.
Of చేయనా?
ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్నప్పటి నుంచి లంచ్ తినేంత వరకు ఉన్న గిన్నెలన్నీ కడిగేసానండి. ఇదిగోండి ఇన్ని గిన్నెలు వెళ్ళినాయి అనమాట. ఇంక ఇవన్నీ కడిగేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. అదిగోండి గ్యాస్ పొయ్యితో సహా మొత్తం క్లీన్ చేసేసాను మళ్ళీ. లేకపోతే నాకు ప్రశాంతంగా ఉండదండి. ఆ గిన్నెలు వెంటనే కడిగేసుకోవాలి, ఆ గ్యాస్ కూడా వెంటనే క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకుంటేనే కొంచెం తృప్తిగా ఉంటుంది అనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వరకు ఆ కిచెన్లోకి రావాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఇంకా మొత్తం ఆ కిచెన్ ప్లాట్ఫాము, ఆ గ్యాస్ పొయ్యితో సహా మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ వరకు మంచిగా డ్రై కూడా అయిపోతాయి ఆ గిన్నెలు, ఇక అప్పుడు సర్దేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మెయిన్ టాస్క్, ఇంకా నా మిషన్ బాగా అవ్వలేదు, ఇంకా అందుకనే బట్టలు కూడా ఉతికేసాను. నెక్స్ట్ ఇక బట్టలు ఉతికేసిన తర్వాత ఇదిగోండి ఆరిన బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసేయాలి. హ్యాంగర్ పై కూడా తీసేసుకొని ఇంకా బట్టలన్నీ ఆరేసాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఏంటంటే కింద మా కమ్యూనిటీలో క్రిస్మస్కి న్యూ ఇయర్కి స్పోర్ట్స్ కండక్ట్ చేశారన్నమాట కిడ్స్కి, అదే జరుగుతుందన్నమాట. కిందికి వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఏంటంటే యాక్చువల్గా సాటర్డే రోజు డ్యాన్స్ క్లాస్ ఉండాలి చిన్నదానికి, కానీ ఆ రోజు వాళ్ళ సార్కి ఏదో పని ఉండేసరికి ఇంకా డ్యాన్స్ చెప్పే మేడం కూడా అవైలబిలిటీలో లేకపోయేసరికి డ్యాన్స్ అనేది సండేకి పోస్ట్ పోన్ అయిందనమాట. అది 4 to 5:30 అనమాట. ఇంకా తన్నే అక్కడికే డ్యాన్స్ క్లాస్కి డ్రాప్ చేద్దామని బయలుదేరాము.
Hi guys. So we are going.
మా దగ్గర నుంచి ఒక 10 మినిట్స్లో ఉంటుందండి తనకి డ్యాన్స్ క్లాసు.
Yeah. Ivala actually the class is supposed to be yesterday, but it's today. So yeah, let's go.
ఇంకా డ్యాన్స్ క్లాస్లో దింపేసి ఇంకా పైకి అయితే వచ్చేసాను నేను. పెద్దది మాత్రం కిందనే ఉందన్నమాట. ఆ స్పోర్ట్స్ కిడ్స్కి జరుగుతున్నాయి కదా, అవి చూసుకుంటూ ఉంది. ఇంకా నేను మాత్రము కొంచెం బ్లాక్ కాఫీ తాగేసి నెక్స్ట్ ఈ దొండకాయలు తీసానన్నమాట. ఇది సాటర్డే రోజే మా హస్బెండ్ తీసుకొచ్చారు ఈ దొండకాయల్ని. వీటిని కడిగేసాను, కడిగి తుడిచేసి ఇంకా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మండే రోజు లంచ్ బాక్స్కి దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకనే మెల్లగా ఇక పొట్టేలు సినిమా చూసుకుంటూ ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఎట్లాగో ఇద్దరు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఆ టైంకి పడుకోవడానికి కూడా అప్పుడు 4:15 అలా అవుతుంది. ఇంకా ఆ టైంకి ఏం పడుకోవాలన్నట్టు ఇక సర్లే దొండకాయలను కోస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు ఇంకా ఆ దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. దొండకాయలు అయితే కట్ చేశాను, ఒక పెద్ద పని అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ మా చిన్న పాపను డ్యాన్స్ క్లాస్ నుంచి దింపి వచ్చేటప్పుడే కొంచెం కొత్తిమీర కాదండి, కరివేపాకును పుదీనా ఇంట్లో లేవు. ఇంకా నైట్ ఎట్లాగో మళ్ళీ ఏమైనా చెయ్యాలి అంటే పుదీనా కావాలి కదా అన్నట్టు కొంచెం కరివేపాకును పుదీనా అయితే తీసుకొని వచ్చాను. ఇంకా దొండకాయ కట్ చేసిన తర్వాత ఇక వీటిని కూడా బాక్స్లలో సర్దేసుకొని పెట్టుకున్నానండి. ఇలా సర్దుకొని పెట్టుకోవడం వల్ల నాకేంటంటే ఒక 2 వీక్స్ వరకు ఇబ్బంది ఉండదు, అవి కూడా పాడవవు. ఇంక ఇంతలో మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇదిగోండి, యాక్చువల్గా తను ఊరు వెళ్ళారు, వరంగల్ వెళ్ళారు. వరంగల్ నుంచి అదిగోండి పూలు ఒకటి, చుక్కకూర ఒకటి, ఇదొకటి, ఆకాకరకాయ ఒకటి, అదేవిధంగా కొన్ని కాకరకాయలు, కొన్ని వంకాయలు, ఒక సొరకాయ, ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు ఇక ఎట్లాగో ఆఫ్టర్నూన్ ఏం తీసుకురాలేదు కదా అన్నట్టు ఇంకా చికెన్ కూడా తీసుకొని వచ్చారనమాట. ఇప్పుడు దీన్ని కుక్ చేయాలి. ఇంకా నెక్స్ట్ ఇవి సర్దేసుకొని ఇక ఇదిగోండి కొంచెం ఏమో చికెన్ ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే చికెన్ ఫ్రై పిల్లలకి ఇద్దరికి ఇష్టము. అందుకని ఇక మొత్తం కర్రీ ఏం చేయాలి అన్నట్టు ఇదేమో కర్రీకి అనమాట. ఇక కర్రీ కూడా పొయ్యి మీద వేసేసాను. ఇదిగోండి అన్నీ కలిపేసి ఇదిగో దగ్గర కూడా పడిపోయింది. ఇవి కడిగి వాటికి అన్నిటిని మసాలాలు పట్టించి వండేసరికి నా పని అయిపోయిందండి. అసలు ఈరోజు మార్నింగ్ నుంచి ఇంత రెస్ట్ అనేది లేదు. ఇది కొంచెం చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొంచెం మా హస్బెండ్ ఉంటే హెల్ప్ చేయడానికి ఉండేదిలే కానీ ఆయన కూడా అవైలబిలిటీ లేకపోయేసరికి పని మొత్తం నా ఒక్కదానిపైనే పడిపోయింది. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మేము డిన్నర్ కూడా చేసేసాము అందరము. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ మళ్ళీ కిచెన్లో నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళీ గిన్నెలు. యాక్చువల్గా నాకు మేడ్ ఉన్నారులే కండి, ఆవిడ క్రిస్టియన్ అనమాట. ఇంక అందుకనే ఒక 4-5 డేస్ అప్ టు ఫ్రైడే వరకు 5 డేస్ లీవ్ తీసుకుంది. ఇంకా తప్పదు కదా, ఇంక వాళ్ళ పండగ కాబట్టి ఏమనడానికి లేదు. ఇదిగోండి గిన్నెలన్నీ కూడా కడిగేశాను. మళ్ళీ కిచెన్ ప్లాట్ఫాము, మళ్ళీ గ్యాస్ పొయ్యి అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్కి నాకు ఫ్రీగా ఉండాలి కదా. అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇదే అన్నమాట మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే అనేది ఇలా గడిచింది. ఇంకా నైట్ వచ్చేసి ఇదిగోండి మా చిన్న పాప ఐస్
అవి కూడా రెండు మమ్మీ, సేమ్ ఫ్లేవర్స్
ఏం
క్రీమ్ తీసుకొని
మా.
కాలే.
వచ్చిందనమాట. ఇంక ఇవి కూడా తినేసాము.
చెప్పు ఏది కావాలి?
ఇదే అండి నా సండే వ్లాగ్ అనేది. ఈ వ్లాగ్ కనుక మీకు
నీకేం కావాలా?
అక్కది అక్క తీసుకుంటుంది.
నచ్చినట్లయితే, అదేవిధంగా
I'm just asking.
నిన్ను తీసుకొని పక్కన పెట్టు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Sailu's Family Tales. ఓకేనా? Bye friends, bye, take care.